ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు 14వ పాసురం. ఈ గోపికలు ఎవరికిష్టమైన రీతిగా వారు శ్రీరాముని, శ్రీకృష్ణుని గుణగణాలను కీర్తించారు. తన నేత్ర సౌందర్యానికే అబ్బురపడి శ్రీకృష్ణుడే తన వద్దకు రాగలడని తలచిన సౌందర్యవతి అయిన గోపికను మేల్కొలిపారు క్రిందటి పాసురం. ఊరినంతటినీ ఒకే త్రాటిపై నడిపించగలిగే సమర్థత కలిగిన నాయకురాలైన ఒక గోపాంగనను ఆండాళ్ళు తల్లి ఈ పాసురంలో లేపుతుంది. ఈమె ఏం చెప్పిందంటే, నేనే వచ్చి అందరినీ మేలుకుతాను అని గొప్పగా పలికి ఇంకా నిద్రపోతోంది ఈ గోపిక. ఆమె తన ఆలోచనలో పెరట్లోని దిగుడు బావిలోని కలువలు తామరలను చూసుకుని తన ఆనందంలో మునిగిపోయి మురిసిపోతోంది. ఈ మధురానందంలో మునిగి తాను చేసిన బాసనను మర్చిపోయింది. ఈమె భగవత్ అనుభవానంద సాగరంలో మునిగి ఇతర విషయాలను కూడా మరిచి ఆ ఆనందానుభూతిలోనే నిమగ్నమైనట్టి ఇట్టి గోపికను ఆండాళమ్మవారు మేల్కొలుపుతున్నారు ఈ పాసురంలో. ungaḷ పుழுక్కడై తోటత్తు వావియుళ్ செங்கழு நீர்வாய் நெகிழ்ந்து அன்புல்வாய் கூம்பினு காண் செங்கல் புடிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் சங்கிடுவான் போகின்றான் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நாவுடியாய் செங்குடு சக்கரமேந்தும் தடக்கையன் పంగయక్కాంటానై పాడేలోరెంబావాయ్. ఈ పాసురంలో ఉన్నటువంటి భావము. ఏమే సఖీ, ఇదేమిటి, ముందుగా మమ్మల్ని లేపుదునంటివి కదా, ఇంతవరకు నువ్వు పండుకునే ఉన్నావేమి? లే లెమ్ము, ఇంకా తెల్లవారిపోయింది చూడు. మీ పెరట్లోని ఎర్ర కలువలు విచ్చుకున్నాయి, నీలోత్పలాలు ముకుళించాయి. కాషాయంవరులైన మునులు, యోగులు, తెల్లని పరువరుసలు కలిగిన వారందరూ దేవాలయాలలో భగవదారాధన నిమిత్తమై కోవెల తలుపులు తీయటానికి కుంచెకోలను అంటే తాళపు చెవులను తీసుకుని వెళుతున్నారు. మరి ఇవన్నీ ప్రాతకాలముకు సూచనలే కదా. నీవు చేసిన వాగ్దానం మర్చిపోతేవా? నువ్వే వచ్చి మమ్మల్ని అందరినీ లేపుతానని చెప్పావు కదా. నీకేమి, నువ్వేమో పరిపూర్ణురాలు కదా. సరే, ఇకనైనా లేచిరము. వాగ్దానమును మరిచిన సిగ్గులేని దానా, లేవమ్మా.
అనగా నన్నెల నిందింతురు, నేనేం చేయాలి అంటావా? ఏం చేయాలంటే శ్రీచ శంఖచక్రములచే విరాజిల్లుతున్న విశాల సుందర భుజములు గలవానిని పంకజాక్షుని ఆ శ్రీకృష్ణుని గుణగుణములను మధురమైన స్వరమున కీర్తించవలెను. మేమును నీతో కలిసి పాడెదము. ఇట్లు గోష్ఠిగా సంకీర్తన చేసిన మన వ్రతము ఫలించగలదు. కావున వెంటనే మేలుకొనవమ్మా అని గోదాదేవి ఈ పాసురంలో 9వ గోపికను లేపుతున్నది.